ఆఫ్రికా దేశంలో జరిగింది. ఆఫ్రికా ఆ కాంటినెంట్, ఆ ఖండంలో చాలా భయంకరమైన మంత్రగాలు ఉంటారు, చాలా భయంకరమైనటువంటి విగ్రహారాధన, భయంకరమైనటువంటి చేతబడులు చేసే వ్యక్తులు ఉంటారు. Very full of darkness. ఆ ప్రాంతంలోనికి ఒక మిషనరీ తన కుటుంబంతో పాటు వెళ్ళి ఆ ఊరి చివర ఒక చిన్న పూరి గుడిసె, ఒక పాక లాంటిది వేసుకుంటున్నాడు. అక్కడికి వచ్చిన రోగులకి ఆయింట్మెంట్లు, ఇంజక్షన్స్, టాబ్లెట్స్ ఇచ్చి పరిచర్య చేస్తూ యేసు గురించి చెప్తూ వాళ్ళని రక్షణలోనికి నడిపిస్తున్నాడు. ఆ ఊరిలో ఉన్నటువంటి పెద్ద వ్యక్తి ఎవరైతే ఉంటున్నారో మాంత్రికుడు, ఇతడు మన ప్రాంతాన్ని, పల్లెను పాడు చేస్తున్నాడు అని చెప్పేసి వ్యతిరేకంగా కొంతమందిని భయంకరమైన కత్తులు, రాళ్ళు, గొడ్డళ్ళు, భయంకరమైనటువంటి దుడ్డు కర్రలు పట్టుకొని రాత్రి ఆ దైవజనుడిని, దైవజనుడి ఇంటిని అంతటిని కూడా నాశనం చేయాలి అని చెప్పేసి ఒక 40 మంది, 30 మంది యవ్వనస్తుల్ని, కుర్రోళ్ళందరినీ పోగేసుకొని వాళ్ళ ఆ ఇంటి మీదకి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అయితే దైవజనుడు రతురకటరబాసకే ఆ ఇంట్లో పడుకొని ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఆ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, ఆ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లే, ఎట్లా దాడి చేయాలో అర్థం కావట్లే. ఏమవుతుంది మనకి ఏం అర్థం కావట్లే, అసలు ఏం జరుగుతుంది, మనం ఎక్కడికి వచ్చామని ఆ ఇంటికి వెళ్ళి చూస్తే ఆ ఇల్లు పూరి గుడిసే, ఆ గడ్డి గుడిసె మీద ఆ ఇంటి చుట్టూ ఒక 50-70 మంది తెల్లని బట్టలు వేసుకుని 6 అడుగుల ఎత్తుతో ఒక్కొక్కళ్ళ చేతిలో మెరుస్తున్నటువంటి ఖడ్గం ఆయుధాలు పట్టుకొని వారు నిలబడి ఉన్నారు. వీళ్ళ దగ్గరేమో కత్తులు లేవు, వీళ్ళ దగ్గర కర్రలు ఉన్నాయి, గొడ్డళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి. అట్లాంటి పెద్ద పెద్ద కత్తులు లేవు. చుట్టూ ఉంటున్నారు, ఇంటి చుట్టూ ఉంటున్నారు, ఇంటి పైన ఉన్నారు, మొత్తం ఉన్నారు, ఇల్లంతా మెరిసిపోతుంది. వాళ్ళని మనం జయించలేం, ఇతని వెనకాల చాలా పెద్ద గుంపే ఉంది, వాళ్ళు మనల్ని చంపేసేలా ఉంటున్నారని వీళ్ళందరూ కూడా పారిపోతారు. పొద్దున్నే ఆ మిషనరీ దగ్గరికి వాళ్ళందరూ భయపడుకుంటూ భయపడుకుంటూ వచ్చి చేతులు కట్టుకొని చెప్తారు, అయ్యా మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని మీరేం చేయకండి, రాత్రి మేము మీ మీదకి వచ్చామని చెప్పేసి మా మీద పగ తీర్చుకోవడానికి మాకు హాని చేయకండి, మీరు ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఇదే ఊర్లో ఉండండి అని ఆ పాస్టర్ గారు చెప్తుంటే ఆ మిషనరీకి ఏం అర్థం కాక, మీరేం మాట్లాడుతున్నారు అసలు, మమ్మల్ని ఏం చేయొద్దని నాకు భయపడుతున్నారేంటి, నేను మిమ్మల్ని ఏం చేస్తా, నాతో ఎవరున్నారు అసలు, అదే రాత్రి ఉన్నారు కదా, రాత్రి ఉంటున్నారు కదా, మీ ఇంటి చుట్టూ పెద్ద పెద్ద కత్తులు పట్టుకొని ఉన్నారు కదా, వాళ్ళు ఎవరయ్యా, ఎవరిని చూశారు మీరు అని చెప్పేసి అంటే, రాత్రి నేను నాతో పాటు 20 మంది 30 మంది గుంపు గుంపుగా కుర్రోళ్ళమందరం మిమ్మల్ని మీ ఇంటిని చంపేయాలి, పాడు చేయాలి, నాశనం చేయాలని చెప్పేసి మీ మీదికి కర్రలు పట్టుకొని రాళ్ళు పట్టుకొని వచ్చాం. అయితే రాత్రి మీ ఇంటికి రాగానే మీ ఇంటి చుట్టూ మేము చుట్టుకొని ఉండగానే మీ ఇంటి మీద మీ ఇంటి చుట్టూ పెద్ద పెద్ద వ్యక్తులు కత్తులు పట్టుకొని ఖడ్గములు చేతిలో పట్టుకొని నిలబడి ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూసి మేము పారిపోయాం.
అని చెప్పారంట. అప్పుడు ఆ దైవజనుడికి గుర్తొచ్చిందంట, వాళ్ళు ప్రతిరోజు రాత్రి పడకల మీదకి వెళ్ళి పడుకోక ముందు పడక పక్కనే, మంచం పక్కనే మోకరించి చేతులెత్తి ఒక ప్రార్థన చేస్తారు. ప్రభువా, ఈ రాత్రంతా మా ఇంటి చుట్టూతా ఖడ్గములు పట్టుకున్న దేవదూతలు మీరు నియమించండి, మీ దేవదూతలు మమ్మల్ని కాపాడుదురుగాక, వారి క్షేమం మాకు కలుగునుగాక అని. Are you ready? మీరు కూడా దేవదూతల సహాయాన్ని కోరుకుంటారా? దేవదూతల సహకారాన్ని కోరుకుంటారా? మీకు కూడా దేవదూతలు అదే విధంగా సహాయం చేయబోతున్నారు. సహకరించి మీకు కనబడకపోవచ్చు, కానీ దేవదూతలు మిమ్మల్ని కాపాడుతుంటారు, పర్యవేక్షిస్తుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ప్రార్థన దేవదూతను దిగి వచ్చి పేతురును ఆ చెరసాలలోంచి, జైల్లోంచి బయటికి తీసుకొని వచ్చేసి క్షేమముగా ఎవరింటి దగ్గర వదిలిపెట్టాలో అక్కడ వదిలిపెట్టేసింది. ఆయన వెళ్ళి ఆ విశ్వాసుల్ని కలుసుకోగానే వాళ్ళు ఆశ్చర్యం ఆశ్చర్యం, ఇంత త్వరగా మా ప్రార్థనకి జవాబు వచ్చిందా? పొద్దున వస్తావనుకున్నాం, ఈ మధ్యరాత్రి బయటకు వచ్చేసావా? ఎస్ ఎస్, రాత్రి పూట అనే దేవదూత మీ ప్రార్థనలు విని నా గదిలోనికి దిగి వచ్చి, చెరలోనికి దిగి వచ్చి నన్ను విడిపించాడు. మీరు అనుకున్న దానికంటే వేగంగా మీ ప్రార్థనలకు జవాబులు రాబోతున్నాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే త్వరగా ప్రార్థనలకు సమాధానాలు రాబోతున్నాయి. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడుతూ receive, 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 receive in the name of Jesus.